హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలాగున్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కానీ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. ఈరోజైతే నేను పిల్లల కోసం అనేసి స్నాక్స్ కింద అయితే ఈరోజు రవ్వ లడ్డు ప్రిపేర్ చేస్తున్నాను. అది కూడా హెల్దీ హెల్దీ రవ్వ లడ్డు అండి. ఇది వచ్చేసి చక్కెర లేకుండా బెల్లం వాడి చేస్తున్నానండి. ఇలా షుగర్ ఉంది అది ఇది అని అనుకుంటారు కదా పెద్దవాళ్ళు కూడా, అందుకనేసి ఇలా బెల్లంతో ఉపయోగించి చేస్తే కన్నా ఏ ప్రాబ్లం లేదండి. ఇప్పుడైతే ఫస్ట్ అయితే ఒక కడాయి తీసుకున్నాను. కడాయి తీసుకొని అందులో ఒక పావు కప్పు దాకా అయితే నెయ్యి వేసానండి. నెయ్యి వచ్చేసి హీట్ అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ అనేది వేస్తున్నానండి. నేను కాజు, బాదం ఫ్రై చేస్తున్నాను. అలాగే నేను కిస్మిస్ కూడా వేసానండి. వేసి బాగా ఫ్రై చేసుకోవాలి మనము. మన ఇష్టం అండి, ఏ డ్రై ఫ్రూట్స్ అయినా వేసి చేసుకోవచ్చు. చూడండి, కొద్దిగా ఇవి వేగాయి కదా. ఇప్పుడైతే మనం ఇవి కొంచెం వేగిన తర్వాత ద్రాక్ష అనేది వేసుకోవాలండి. ఎందుకంటే ద్రాక్ష అనేది తొందరగా రోస్ట్ అవుతుందండి, మాడిపోతుంది కదా. అందుకనేసి ఇలా ఇవి కొంచెం వేగిన తర్వాత ద్రాక్ష వేసేసి కొంచెం ద్రాక్ష అనేది ఉబ్బిన తర్వాత పక్కకు తీసి పెట్టుకోవాలండి. మనం డ్రై ఫ్రూట్స్ ఎక్కువ వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. చూడండి, ఇవైతే వేగాయండి. నేనైతే పక్కన ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇవి మొత్తం తీసి పక్కన పెట్టిన తర్వాత మనం ఇదే నెయ్యిలోనండి మళ్ళీ కొద్దిగా నెయ్యి కావాలంటే నెయ్యి వేసేసుకొని మనం అనేది రవ్వ ఫ్రై చేసుకోవాలండి. నాకైతే అది నెయ్యి సరిపోతుందండి. నేను వచ్చేసి టూ కప్స్ రవ్వ తీసుకున్నానండి. అది కూడా బొంబాయి రవ్వ, అదే సూచి రవ్వ అంటారు కదా, అది తీసుకున్నాను. తీసుకొని మనం బాగా రోస్ట్ చేసుకోవాలండి. నెయ్యి ఎంత పట్టేదాకైతే రోస్ట్ చేసుకోవాలి. చూడండి, బాగా కలిపాను. మళ్ళీ తర్వాత మళ్ళీ ఒక కప్పు యాడ్ చేశానండి నేను. చేసి వీటిని అనేది మనం స్లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలండి రవ్వ. మనకు అప్పుడే రవ్వ లడ్డు అనేది టేస్ట్ ఉంటుంది. చ రవ్వ బాగా వేగడం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం ఒకవేళ రవ్వ వేగలేదనుకోండి, మనకు పచ్చి వాసన వచ్చేస్తుందండి. రవ్వ అనేది మనము లడ్డు చేసినా కూడా తినేటప్పుడు పచ్చి వాసన లాగా ఉంటుంది. మనకు అప్పుడే రవ్వ వేగిందంటే స్మెల్ అనేది డిఫరెంట్గా వచ్చేస్తుందండి. చూడండి, కలర్ చేంజ్ అవుతుంది రవ్వ అనేది వేగడము. ఇలా మనం బాగా ఫ్రై చేసేసుకోవాలి రవ్వని. ఇలా వేగిన తర్వాత నేనైతే ఒక ఫోర్ టేబుల్ స్పూన్ దాకా అయితే ఎండు కొబ్బరి పొడి అండి. నేనైతే పైది నల్లగా ఉంటుంది కదండి, ఆ లేయర్ తీసేసి ఇది గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి. పచ్చి కొబ్బరిని గ్రైండ్ చేసి ఆరబెట్టిన తర్వాత వేసానండి. మనం పచ్చి కొబ్బరి ఉందంటే పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు అండి. పచ్చి కొబ్బరి వేయడం వల్ల ఇంకా టేస్ట్ ఉంటుంది. నేను అది లేక ఇది వేసేసానండి. వేసేసి అది కూడా కొద్దిగా రోస్ట్ అయిన తర్వాత రవ్వ అంతా పక్కన పెట్టేశానండి. అది హీట్కి అనేది ఇంకా కొద్దిగా వేగుతుంది. ఈ లోపు అయితే బెల్లం పాకం పడుతుందండి. మనకైతే ఏం పాకం అవసరం లేదండి, జస్ట్ బెల్లం కడిగి నురుగు వచ్చిందంటే సరిపోతుందండి. నేను వచ్చేసి వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం తీసుకున్నాను. టూ కప్స్ రవ్వ తీసుకున్నాను కదా, అందుకనేసి పావు కప్పు వచ్చేసి కొబ్బరి తీసుకున్నాను.
వాటికి సరిపోగా వన్ అండ్ హాఫ్ కప్ అయితే బెల్లం తీసుకున్నానండి. ఫస్ట్ అయితే బెల్లాన్ని బాగా కరిగించుకోవాలండి. హాఫ్ కప్పు వాటర్ వేసేసి బెల్లాన్ని అనేది బాగా కరిగించుకోవాలి మనము. చూడండి, బాగా కరిగింది బెల్లం అంతా. బెల్లం అంతా కరిగేదాకైతే ఉడికించుకోవాలండి ఫస్ట్. అందులో ఏమన్నా నలుపులు ఉన్నా మనకి పుల్లలు లాంటివి వస్తాయి కదండి బెల్లంలో, అలాంటప్పుడు అనేది మనం ఇలా వడగొట్టుకోవాలండి, ఫిల్టర్ చేసేసుకోవాలి కంపల్సరీ. బెల్లం అనేది ఏదన్నా ఉందంటే బయటకు వెళ్ళిపోతుంది కదా. ఇలా బాగా కరిగింది. కరిగిన తర్వాత అయితే నేను ఫిల్టర్ చేసేస్తున్నానండి. నేను కడాయిలో అయితే డైరెక్ట్గా ఫిల్టర్ చేసేసి దాంట్లోనే వేసేసానండి. చూడండి, గసి అనేది అంత వచ్చేసింది. ఇప్పుడైతే బాగా ఇది అనేది మనకి ఉడకాలండి, బాగా ఉంది చూడండి. ఇప్పుడైతే కొద్దిగా ఇలాచి పొడి యాడ్ చేశాను నేను పానకంలో. అది ఉడుకుతున్నప్పుడు మనం ఇలాచి పొడి అనేది యాడ్ చేసుకోవాలండి. నేను షుగర్ అలాగే ఇలాచి వేసి గ్రైండ్ చేసి పెట్టుకున్న దాన్ని వేసేసానండి, ఒక టూ టేబుల్ స్పూన్ దాకా అయితే. అలాగే కొద్దిగా నెయ్యి అండి, ఒక టూ టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసాను. ఇలా నెయ్యి వేయడం వల్ల కమ్మటి వాసన వస్తుంది. అలాగే లడ్లు కూడా మనకి ఈజీగా చుట్టడానికి వస్తుందండి. మనకి ఇదేమొచ్చేసి తీగ పాకం అని లేదని మనం గులాబ్ జామ్ ఎలా పడతామో అలా పాకం అయితే జస్ట్ సరిపోతుందండి. మనం ఇలా స్పూన్తో చేతితో ఇలా అన్నామంటే కానీ మనకు గమ్ లాగా వచ్చిందంటే పాకం రెడీ అయినట్టండి. ఇంక పాకం పట్టాల్సినకి మనకు ఉంట పాకం రావాలని ఏమీ లేదండి, ఈజీగా చేయొచ్చండి. రవ్వ లడ్డు చేయనీకి రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు ఇలా. దానికి తోడు కూడా మనం చక్కెర వాడకుండా బెల్లం వాడుతున్నాం కదా, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. బెల్లంలో ఐరన్ ఉంటుంది కదా, చాలా మంచిది. ఇప్పుడైతే నాకు పాకం రెడీ అయిపోయిందండి, పక్కన పెట్టేశాను. అందులోనే రవ్వ వేసేసి కలిపేస్తున్నానండి. రవ్వ అలాగే ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసి బాగా కలపాలండి. మనకు పాకం అంతా పట్టేలాగా కలపాలి. ఆ వేడికి అనేది రవ్వ అనేది మనకి సాఫ్ట్గా అయిపోతుందండి, ఉడుకుతుంది కదా మనకి సాఫ్ట్గా అయిపోతుంది. చూడండి, ఇప్పుడైతే వేడిగా ఉంది. మనకి ఇలా ఉన్నప్పుడు ముద్ద కట్టేకి రాదండి. అందుకనేసి ఒక్క టూ మినిట్స్ మనము మూత పెట్టేసి పెట్టామంటే రవ్వ అనేది బాగా మగ్గుతుందండి మనకి పాకంలో. ఇప్పుడు మనకు ఈజీగా ముద్ద కట్టేకి వస్తుంది. అలాగే రవ్వ కూడా బాగా నాని సాఫ్ట్గా అయిపోతుందండి. ఇలా బాగా కలిపి పెట్టుకోవాలి మనం అంతా ఈవెన్గా కలిపిన తర్వాత అంతా ఇప్పుడు మూత పెట్టేశానండి. మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ ఉంచామంటే మనకి పాకం అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది రవ్వ అనేది. చూడండి, ఇప్పుడు మూత తీసాను, రవ్వ అంతా బాగా గట్టిగా అయిపోయింది చూడండి, బాగా వచ్చేసింది. కానీ మరి చల్లార్చకూడదండి. చల్లారిందంటే మనకు రవ్వ పొడి పొడి అవుతుంది, ముద్ద కట్టేకి రాదండి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ముద్దలు చేసేసుకోవాలండి. మనకు అప్పుడు ముద్దకు అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. మళ్ళీ ఒక్కసారి అయితే బాగా కలిపాను. కలిపిన తర్వాత ఇలా ముద్దలు చేసేసుకోవడమేనండి. మనకు ఆ నెయ్యి కూడా ఏమి ఎక్కువ పట్టదండి దీనికైతే. ఇలా చేసామంటే కన్నా హెల్త్కి హెల్త్, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. చూడండి లడ్డు చూడండి ఎంత ఈజీ కట్టేసామో, రెడీ అయిపోయిందండి.
చెయ్యి వేడిగా ఉందండి, ఇంకా కాలుతుంది రవ్వ అనేది, అందుకనేసి ఇలా పెట్టేస్తే వేడి ఉంది. ఓ ఇచ్చుకుంది, <laughs> సారీ అండి. ఇలా అయితే మళ్ళీ మనం అన్నిటినీ ఇలా ముద్ద చేసుకోవాలండి. ఒకవేళ మీకు ఆరిపోయింది అనిపిస్తే కానీ లైట్గా పాలు కాంచి చల్లార్చిన పాలను చిలకరించుకొని ముద్దలుగా కట్టుకోవచ్చండి. నాకైతే ఏం వేయలేదు, నాకు ఇలాగే బాగా వచ్చేసిందండి. ఇలా వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలండి. మనం కలుపుతూ కలుపుతూ చేసామంటే కనుక మనకు లడ్లు అనేది పర్ఫెక్ట్గా వస్తాయండి. అంతేనండి, సింపుల్గా ఈజీగా బెల్లంతో అయితే రవ్వ లడ్డు ప్రిపేర్ చేశానండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉన్నాయి, చాలా బాగా వచ్చాయండి. మనం భయపడాల్సిన అవసరం లేదండి. డైలీ ఒకటి తినొచ్చు ఈజీగా. పెద్దవాళ్ళైనా సరే పిల్లలైనా సరే చాలా ఇష్టంగా తింటారు. చూపిస్తాను చూడండి, రవ్వ లేకుండా అసలు ఎంత సాఫ్ట్గా వచ్చిందో. మనం ఇట్లా పట్టుకుంటే ఇలా పలిగిపోయేలాగా వచ్చిందండి రవ్వ లడ్డు అయితే సూపర్గా వచ్చేసిందండి. చూడండి, చాలా టేస్ట్ జ్యూసీ జ్యూసీగా ఉందండి లోపలైతే. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.